హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది ములక్కాయలు, మీ అందరికీ తెలిసిండొచ్చు. ఎందుకంటే రైతులందరికీ నేను చెప్పవలసిన విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఇక్కడ ములక్కాయ వచ్చేసి మనకి మన భారతదేశంలోనే బెస్ట్ వ్యాపారం ఏదైనా ఉందంటే ములక్కాయ వ్యాపారం అండి. ఎందుకంటే మనం ఈ తోటలు వేసుకోవడం ద్వారా మనకి చాలా వరకు ఖర్చు ఉండదు. మెయిన్ ఏంటంటే దీనికి నీళ్ళు పెట్టే పని లేదు, మందు వేసే పని లేదు, స్ప్రే చేసే పని లేదు. ఒక రకంగా చెప్పాలంటే మన భారతదేశంలో ఆరోగ్యకరమైన వస్తువు ఏదైనా దొరుకుతుందంటే ఈ కూరగాయ ఒకటే. ప్రతి కూరగాయకి కెమికల్ ఇచ్చేస్తారు, కానీ దీనికి కెమికల్ ఇచ్చారు, నో జీరో కెమికల్, అలాగే ఆర్గానిక్ అని చెప్పుకోవచ్చు. అదే ఇంకోటి ఏంటంటే మనం దీని పెట్టుబడి అయితే రూపాయి పెట్టుబడి పని లేదు. ఓన్లీ మొక్క వేసేటప్పుడు మాత్రం మనం పెట్టుబడి, తర్వాత మందులు కొట్టే పని లేదు, నీళ్ళు పెట్టే పని లేదు. మంచి లాభాలు తీయచ్చు. మన భారతదేశంలో మంచి లాభాలు వచ్చే పంట ఏదైనా ఉందంటే ఈ ములక సాగు ఒకటే. ఫ్రెండ్స్, రైతులందరూ కూడా ములక సాగు మీద దృష్టి పెట్టండి, మంచి లాభాలు పొందండి. ఈ ములక్కాయ ఒకటే కాదు, మళ్ళీ దీంతో పాటు ఆకు, ఈ ఆకు మీద వచ్చేటప్పుడు మంచి ఇన్కమ్ వస్తుంది. రేటు నుంచి ములక్కాయ అమ్ముకోవచ్చు, రేటు లేనప్పుడు ఆకులు అమ్ముకోవచ్చు. దాన్ని పొడి చేసుకుని పొడిగా అమ్ముకోవచ్చు. తర్వాత రేట్ లేని టైంలో దీన్ని ఇత్తనంగా తీసి కూడా ఇత్తనంగా అమ్ముకోవచ్చు. అన్ని విధాలా లాభమే మొలక సాగు. ఒక్క రూపాయి కూడా మన పెట్టుబడి పెట్టకండి. ఓన్లీ మొక్క వేసేటప్పుడు మాత్రం మన పెట్టుబడి, అప్పుడు కూడా ఒక 5,000 నుంచి 6,000 ఎకరానికి అయిపోద్ది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.